Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో కుంభరాశి వారికి మరో ఐదు రోజుల్లో ఒక ప్రమాదం జరగబోతుంది. వారికి జరగబోయే ఆ ప్రమాదం ఏమిటి, అలాగే ఈ రాశి వారు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతారాధన ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ కుంభరాశిలోకి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే శతాభిష నక్షత్రం నాలుగు పాదాలు జన్మించిన వారు మరియు పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు వస్తారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శని భగవానుడు. ఈ కుంభరాశిలో జన్మించిన వారికి జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఏదైనా పనిని ప్రారంభించే ముందు దానికి సంబంధించిన మంచి చెడ్డలను పూర్తిగా తెలుసుకొని ఆ పనిని మొదలు పెడతారు. ఈ రాశిలో జన్మించిన వారు బంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి దానగుణం ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు ఇతరులకు ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరిని తక్కువ చేసి ఎప్పుడూ మాట్లాడరు. ఈ రాశి గల వారికి కుటుంబపరమైన విషయాలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే తమ స్థిరాస్తులలో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి గలవారు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి గల వారు ఎవరైతే వాహనాలు మరియు భూమి కొనడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో అనుకూలంగా ఉంటాయి. ఈ కుంభరాశి వారికి రాబోయే ఐదు రోజులలో ఒక ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి గల మగవాళ్ళు మందు తాగి డ్రైవింగ్ చేయడం మంచిది కాదు. అందువల్ల ఈ రాశి వారు వాహనాలను నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ కుంభరాశి వారు వారికి జరగబోయే ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ప్రతిరోజు శివుణ్ణి పూజించాలి. అలాగే ఈ రాశివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరియు విష్ణువు యొక్క ఆరాధన చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న ప్రతికూల అంశాలన్నీ అనుకూలంగా మారతాయి. అలాగే ఈ రాశివారు ప్రతి సోమవారం శివుడి ఆలయంలో రావి ఆకు మీద ప్రమిదను పెట్టి దీపారాధన చేయడం వల్ల మీకు జరగబోయే ప్రమాదాల నుంచి మీరు తప్పించుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతి శనివారం శని భగవానుడికి నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. అలాగే శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా కుంభరాశి వారి జీవితంలో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.